హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నాని హిట్ 3 మూవీ విడుదలైంది. ఈ సినిమా ఫ్లాప్ అయిందా హిట్ అయిందా తెలుసుకుందాం. ముందు ఈ సినిమా బలాలు బలహీనతల గురించి మాట్లాడుకుందాం. ముందు బలహీనతల గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాకి అతి పెద్ద మైనస్ ఏంటంటే దర్శకుడు శైలేష్ ఫస్ట్ హాఫ్ కథతో నడిపిస్తాడు. అలాగే సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ అంతలా కథతో ఏం లేకుండా ఓన్లీ వైలెన్స్ తో నడిపించాడు. ఇదే మైనస్ అని చెప్పాలి. అలాగే ఈ సినిమాలో 2 సాంగ్స్ ఉంటాయి. 2 సాంగ్స్ కూడా వినసొంపుగా అయితే ఏం లేదు. అలాగే ఈ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ అయితే కొంచెం ఇబ్బంది పడతారు. ఈ సినిమాలో నాని క్యారెక్టర్ తప్ప చెప్పుకోదగ్గ క్యారెక్టర్ ఒక్కరి కూడా లేకపోవడం ఇదో మైనస్ అని చెప్పాలి. ఇక బలాలు, అర్జున్ సర్కార్ క్రిమినల్స్ భూమి పైన 10 అడుగులు జైల్లోనైనా ఉండాలి, భూమి కింద 6 అడుగుల గోతులోనైనా ఉండాలి. అంత రఫ్ గా ఉంటుంది నాని క్యారెక్టర్. అసలు నాని అన్న తనలో ఇంత ఊర మాస్ యాక్టర్ ఉన్నాడా అనిపించేలా చేశాడు. ఆల్రెడీ దసరా మూవీలో చేశాడు మాస్ క్యారెక్టర్, కానీ అది ఫుల్ లెంత్ గా చేయలేదు. కానీ ఈ సినిమాలో క్లాస్ లుక్ తో భయపెట్టాడు. ఇంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఎందుకు సైకోలా మారి 2 హత్యలు చేస్తాడు, అలాగే 150 మంది సైకోల మధ్య ఎందుకు జాయిన్ అవుతాడు అనేది మీరు తెరపైన చూడాలి. మెయిన్ హైలైట్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సినిమా స్టార్టింగ్ లో నాని అన్న ఒక సైకో కిల్లర్ లా మారి ఒక హత్య చేస్తాడు. సినిమా పైన అప్పుడే వైపు వచ్చేలా చేస్తాడు. ఇంకో హైలైట్ ఏంటంటే 150 మంది సైకోలు ఉంటారు. ఆ సైకోల మధ్యలో నాని అన్న ఎంటర్ అవుతాడు. అయితే ఆ సైకోలకు ఒక బాస్ ఉంటాడు. ఆ బాస్ రోజుకు ఒక టాస్క్ పెడతాడు. అలా ఒక అతనికి ఒక పసిపాపని 9 నెలల చిన్నారిని చంపమని చేతికి కత్తిస్తాడు. ఆ అమ్మాయిని చంపబోతుండగా నాని అన్న అతన్ని తల నరుగుతాడు. ఆ సీన్ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. అలాగే క్లైమాక్స్ లో 30 మినిట్స్ ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ లో 150 మంది కిల్లర్స్ నాని అన్నపై దాడి చేస్తారు. ఇలా దాడి చేసిన క్రమంలో ఒళ్ళంతా రక్తంతో రక్త ముద్దలతో తడిసిపోతాడు. అలా తడిసిపోయిన తరువాత మందు బాటిల్తో గాయాల దగ్గర మొత్తం ఒంటిపైన పోసుకొని మందు తాగుతాడు. ఆ సీన్ అయితే గూస్ బంప్స్ అని చెప్పాలి. ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే మాస్ ఆడియన్స్ కి, యూత్ కి ఈ సినిమా వేరే లెవెల్ గా ఉంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ కొంచెం ఇబ్బంది పడతారు. అలాగే దర్శకుడు శైలేష్ తన స్టైల్లో ప్రతి సినిమాలో హిట్ 1, హిట్ 2, హిట్ 3లో గమనిస్తే హిట్ 1 ఎండింగ్ లో అడవిశేషిని, హిట్ 2 ఎండింగ్ లో మన నాని గారిని, అలాగే హిట్ 3 ఎండింగ్ లో కార్తీ గారి ఎంట్రీ ఇచ్చారు. ఆయన ఎంట్రీ అయితే బీజిఎం వేరే లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో కథ సెకండ్ హాఫ్ లో ఉంటే వేరే లెవెల్లో ఉండేది. మిగతా 2 పార్ట్ల లాగా హిట్ 3 కొంచెం ట్విస్టులు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇవన్నీ ఉంటే నాని అన్న కెరియర్ లో ఈ సినిమాలో నాని అన్న తప్ప ఒక్క క్యారెక్టర్ కూడా బలంగా లేకపోవడం కొంచెం మైనస్ అని చెప్పాలి. హీరోయిన్ శ్రీనిధి సోసోగా ఉంది. అలాగే సముద్రకని, రావు రమేష్ పాత్రలు కూడా సోసోగా ఉన్నాయి. చివరి 30 మినిట్స్ అయితే మొత్తం ఫైటే ఉంటుంది. చివరి 30 మినిట్స్ మొత్తం ఫైటే ఉంటుంది. లాస్ట్ 5 మినిట్స్ మళ్ళీ స్టోరీ ఉంటుంది. ఆ 30 మినిట్స్ అయితే
వేరే లెవెల్ అని చెప్పాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.